హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కర్ణాటక రాష్ట్రంలోని తుంగభద్ర జలాశయానికి చెందిన వరద నీరంతా అధికారులు ఏ క్షణంలోనైనా గేట్లు ఎత్తి తుంగభద్ర నదికి విడుదల చేసే పరిస్థితి నెలకొనడంతో నదీ తీర మండలాల అధికారులంతా అప్రమత్తమయ్యారు. ఈ మేరకు కర్నూలు మండలం సుంకేసుల రిజర్వాయర్కు వరద నీటి ఉధృతి పెరిగే పరిస్థితి నెలకొనడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తుంగభద్ర నది పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Kodumur C I Mansuruddin, Gudur police station S I Hanumanthaiah Sunkesula బ్యారేజీని సందర్శించి నదీ తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. గ్రామంలోని ప్రజలు నది వద్దకు వెళ్లరాదని, చేపలు పట్టే జాలర్లు నదిలోకి వెళ్లకుండా ఉండాలంటూ ఆంక్షలు విధించారు. వరద ఉధృతి తగ్గుముఖం పట్టేంత వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హితవు పలికారు. ఈ మేరకు గ్రామంలో దండోర వేయించి ప్రజలను అప్రమత్తం చేశారు.
సుంకేసుల గ్రామ ప్రజానికానికి తెలపడం ఏమనగా, తుంగభద్ర డ్యాంకి నీళ్లు వస్తున్నాయి. గూడూరు పోలీస్ స్టేషన్ వారి హెచ్చరిక ఏమనగా, డ్యామ్ సరౌండింగ్కి ఏదైనా బట్టలు ఉతుకునికే కానీ, ఏదన్నా ఇసుక కానీ, ఏదైనా చేపలు పో పట్టుకుని పోయేటోళ్ళు కానీ డ్యామ్ సరౌండింగ్కి పోకూడదని గ్రా- గూడూరు పోలీస్ స్టేషన్ వారు హెచ్చరిస్తారు.